హాయ్ అండి, welcome to my channel. బంగాళదుంపతో ఎప్పుడు కర్రీయే కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. స్వీట్ రూపంలో చాలా బాగుంటుంది. నిజంగా చేసిన వెంటనే మీరే తింటారు, మీ పిల్లలకి కూడా మిగల్చరు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండు బంగాళదుంపలు పెద్ద సైజు తీసుకున్నాను నేను. పైన ఉన్న పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసుకొని రెండు బంగాళదుంపలు కడిగి తీసుకొచ్చుకోండి. నిజంగా ఎప్పుడు బంగాళదుంపలతో కర్రీ టమాటా వేసి అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరూ బాగా తిన్నారు కూడా. అందుకే నేను ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. రెండు బంగాళదుంపలు తీసుకొని బాగా తురుముకోవాలి మనం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసి తురమండి. సాధ్యమైనంత వరకు సన్నగా తురమండి. కొంచెం పెద్ద సైజు పైన చిన్న సైజు కింద ఉంటాయి కదా మనకి తురుముకోవడానికి. అందులో కొంచెం చిన్న సైజు చూసి తురమండి. ఈ విధంగా సన్నగా వచ్చేలాగా తురుముకొని ఇప్పుడు ఇందులో 2 చెంబుల నీళ్ళు పోసాను నేను. బాగా కడగాలి ఇప్పుడు మనం బంగాళదుంపలు. అదే ఆ తురుము బాగా కడుక్కోవాలి. కడిగి నీళ్ళు లేకుండా గట్టిగా పిండి వేరే గిన్నెలో వేసుకోండి. ఈ విధంగా వేరే గిన్నెలో వేసుకోండి. అడుగు కొంచెం మందంగా ఉన్న గిన్నెలో వేసుకోండి. వేసుకునేటప్పుడే ఈ విధంగా కొంచెం అడుగు మందంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అటుకులు ఒక గుప్పెడు అటుకులు తీసుకున్నానండి నేను, పెద్ద అటుకులు. ఏంటో కానీ ఈ మధ్య కాస్త మురికిగా ఉంటున్నాయి అటుకులు. ఆ తర్వాత అటుకుల లోపల కొంచెం చెత్త కూడా ఉంటుందండి. అంత నీట్గా ఈ పాత రోజుల్లో మనం పాలల్లో వేసుకొని డైరెక్ట్గా తినేసేవాళ్ళం అసలు కడగకుండా. కానీ ఇప్పుడు ఖచ్చితంగా కడగాల్సి వస్తుందండి, ఎందుకంటే చెత్త కొద్దిగా మురికిగా కూడా అనిపిస్తున్నాయి, అందుకని కడుగుతున్నాను. ఒక గుప్పెడు అటుకులు తీసుకొని బాగా కడిగి మనం తురుముకున్న బంగాళదుంప తురుములోనే వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ మీద పెట్టండి. పెట్టి ఇందులో మనం ఇప్పుడు బంగాళదుంప ఆ అటుకుల్లో ఉన్న తడంతా పోయేంత వరకు మనం వేపుకోవాలి. కానీ అడుగు కొద్దిగా అంటకుండా ఉండడం కోసం నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేయండి కొద్దిగా, ఒక 3 స్పూన్ల వరకు వేసుకోండి. వేసి ఇప్పుడు బాగా కలుపుతూ ఉండండి. మరీ హైలో పెట్టొద్దు, అలాగని లోలో కూడా పెట్టొద్దు. మీడియంలో పెట్టి దగ్గరుండి కలుపుతూ ఉంటే మనకి బంగాళదుంపల్లో ఉన్న తడి మొత్తం కూడా నెయ్యి వేసాం కాబట్టి అడుగేం అంటకుండా నీరు మొత్తం పీల్చేస్తుంది. ఆ తర్వాత మరిగించి, అంటే పాలు మరిగించాలి. మరిగించి చల్లార్చిన పాలు ఇప్పుడు ఇందులో ఒక కప్పు పోసుకోండి. చల్లారకపోయినా పర్వాలేదు కానీ, వేడి పాలు పోసినా పర్వాలేదు కానీ మరగకుండా ఉన్న పాలు పోయొద్దు, మరిగిన పాలే పోసుకోవాలి. ఒక కప్పు పోసిన తర్వాత ఇప్పుడు బాగా ఉడకనివ్వండి. ఉడికేటప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకోవచ్చు. కాసేపు మూత పెట్టండి, బాగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మీరు బాగా కలుపుతూ ఉంటే బంగాళదుంప మనకి బాగా మెత్తబడిపోయి ఆ ఫ్లేవర్ అనేది పూర్తిగా పోతుంది. బంగాళదుంప ఉందా ఇందులో అన్నది కూడా తెలియదు. అలా పూర్తిగా పోయిన తర్వాత ఒక అరకప్పు పంచదార వేసుకోండి. అరకప్పు పంచదార సరిపోతుందండి స్వీట్కి. వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి తీయండి, బాగా ఉడికిపోద్ది. ఒకసారి కలుపుతూ ఉండండి బాగా.
మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు మరిగింది బాగా, అంటే కొంచెం దగ్గర పడింది అనుకున్నప్పుడు యాలకుల పౌడరు ఒక 3 చితకొట్టి వేసేసేయండి. మెత్తగా పౌడర్ చేసి వేయండి. అది వేసిన తర్వాత ఒక స్పూన్ మాత్రమే, ఎక్కువ కాదండి, ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. మనకి మొత్తం 4 స్పూన్ల నెయ్యి మాత్రమే పడుతుంది ఈ రెసిపీకి, ఎక్కువ కూడా తీసుకోదు, సరిపోతుంది. వేసిన తర్వాత ఇప్పుడు బాగా గట్టిగా అయిపోతుందండి. మనకి ఈ విధంగా గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకొని తీసి ఒక గిన్నెలో వేసుకొని చల్లారిన తర్వాత బాగా చేత్తో నలపండి. నలిపిన తర్వాత ఇది పాలపిండి అండి, పాలపొడి మనకు దొరుకుతుంది కదా మార్కెట్లో. అరకప్పు పాలపొడి తీసుకున్నాను నేను. ఫస్ట్ ఒక అరకప్పు తీసుకొని అందులో సగం వేసాను, బాగా కలిపాను. మిగిలిన కొద్దిగా ఉంది కదా అరకప్పులో, అది కూడా వేసేసేయండి. మనకి అరకప్పు మాత్రమే పడుతుంది పాలపొడి, కరెక్ట్గా పడుతుందండి. ఇలాగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి మెత్తగా. కలిపేసిన తర్వాత మీకు ఇప్పుడు ఏ షేప్ కావాలంటే మీరు ఆ షేప్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. రౌండ్ కావాలన్నా చేసుకోవచ్చు, కానీ నేను రౌండ్ చేయలేదు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేశాను. అసలు మామూలుగా నేను షేప్ చేశాను, కానీ ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మనం చేసామనుకోండి, ఆ ముద్దే తినేస్తూ ఉంటారు. మనకంత టైం కూడా వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు తీసుకుంటుంటే మనం కూడా ఏమనం కాబట్టి ఆ ముద్దే తినేయచ్చు. కానీ ఇంట్లో ఉన్నప్పుడు చేయండి, ఒక్కసారి చూడండి. నేను అన్నానని కాదు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్, అంటే కొత్తవే పాత పద్ధతిలో చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి. నేను ఈ విధంగా షేపు చేసుకున్నాను, బాగుంటుంది. మనకి అతుక్కోవడము, అడుగు అంటుకోవడము అలాంటివి ఏమి ఉండవండి. నెయ్యి కూడా మీరు చేతికి రాసుకొని ఇలా చేయాలా అలా కూడా అవసరం లేదు. అసలు మీకు ఏం అంటుకోవు చేతికి కూడా. నాకు అన్నీ వచ్చాయి చూసారు కదా, 2 బంగాళదుంపలతో నాకు అంత వచ్చింది. చాలా బాగుందండి. ఇప్పుడు నేను దీంట్లో కుంకుమ పువ్వు వేసుకుందామని చెప్పి పైన కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే కిస్మిస్ ఉన్నా, లేదంటే మనం రెడ్ కలర్లో దొరుకుతాయి కదండి అవి ఉన్నా, ఏమున్నా మీ ఇష్టం, ఏది ఉన్నా కానీ మీరు పైన అంటించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ విధంగా తిని చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీకు కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. తింటూ ఉంటే జ్యూసీ జ్యూసీలాగా ఉంటాయి.